Hi friends, good morning అందరికీ.
చాలు కదా నేను ఆరారు
అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇప్పుడైతే పాపకు చూడండి అమ్మ గాజులు వేపిస్తుంది.
Hi friends.
సాదా గాజులు వేపించుకుంటుంది పాప.
Hi friends. Hi friends.
చాలు అంటారు. చాలువా చాలువమ్మా?
వచ్చినప్పుడు ఇంకా ఎక్కడి నుంచినా వేయించుకుంటాం మేము గాజులు.
నువ్వు వచ్చినప్పుడే నేను కరెక్ట్గా వస్తాను.
అక్క మేము వచ్చినప్పుడే వస్తుంది కరెక్ట్గా, వచ్చినా తెలుస్తుంది ఏం పాడో. అక్క దగ్గరే వేయించుకుంటాం. ఎంత మెత్తగా వేస్తుందో ఏమో.
కుడి చేతికి ఒకటి
ఇప్పుడు చెప్పు hi friends అని చెప్పు.
నింటేనా నేను నీకు ఆ రెండు వేస్తాంరా?
నేను వీటిలలో వేయించుకుంటాను ఫ్రెండ్స్.
అదే ఆ రెండు రెడ్డును అదే
చూడండి చూడండి ఫ్రెండ్స్, కటింగ్ గాజులు కదా ఇవే,
అంత కటింగ్లో నేను మొత్తం అవే ఎంత మొత్తం అవే
అన్నీ కటింగ్లో పెడతాంది నా ముందర. చూడండి ఎంత బాగున్నాయో. నేను వీటిలలో వేయించుకుంటాను ఫ్రెండ్స్. వెతుకుంటున్నాను. ఏమి వేసిండేటివి ఎందుకు తీస్తాను? బాగుండే వేసుకోమా.
వేసుకునేది అయి మీకు నచ్చినట్టు తీసుకొని నీకు నచ్చినట్టు.
నేను బ్యాంగిల్స్ అంటే
అందా వేసుకో మళ్ళీ ఇంటికాడ గీత బాగుండాలి.
అట్లా బుల్కాలు ఒక అర డజన్ ఎత్తేసిన అయ్యా ఎత్తుకోమని అయ్యి కూడా.
రెండు వేసేసామా?
వద్దులే తీసే, మా ఇవే వేసే నాకు వద్దు. ఈ బ్లూవే బ్లూవే
బాగుండాలి చూసేదానికి. చిన్న మాకు తినాల
లేదు, మన్నాడు వెళ్ళిపోతుంది.
చాలా తినారా?
చాలు చాలు.
స్వామి నేను ఇంటికే పో. యా వ్యాపారంలో ఏమీ లే.
నేను కూడా వేయించుకుంటేస్తాను ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాయో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.